ఏది ఏది తీసినావు?
ఆగండి, ఆగండి.
ఈయన అడ్డం వస్తే కూడా ఇప్పుడు వస్తున్నాయి చూడు. ఇప్పుడు ఆ, ఇప్పుడు కూడా ఎట్లా వస్తున్నాయి?
అట్లా అట్లా అయితే
ఆ, గట్- అట్లా పడాలి. అన్న మీరు కొంచెం ఇటు రండి, మీరు కొంచెం ఇటు రండి.
ఒక్క పుష్పాన్ని భగవంతుని పాదాల మీద పెట్టినా రోజు శ్రీ పుష్పయాగం చేసిన ఫలం వస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక భగవద్ బంధువులారా, ఈ వేళటి కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు. జై శ్రీమన్నారాయణ.
ఏ లక్ష్మణ్.
లక్ష్మణ్.
అది ఇది. లక్ష్మణ్.
చాలా చాలా సంబంధాలు ఉన్నాయి. మనుషులు అనేక రంగులలో ఉంటారు. ఎరుపు రంగులో ఉంటారు, తెలుపు రంగులో ఉంటారు, నలుపు రంగులో ఉంటారు, శ్యామల ఛాయలో ఉంటారు, లావుగా ఉంటారు, పొట్టిగా ఉంటారు. అలాగే పువ్వులలో కూడా మనం గమనిస్తే అనేక రంగులు ఉన్నాయి. నలుపు ఉన్నాయి, ఎరుపు ఉన్నాయి, కలిసి మెలిసి ఉంటాయట. అందుకోసమే భగవంతుని యొక్క ఆరాధనలో పువ్వులకు ఇంత ప్రాధాన్యత ఎందుకు అంటే చాలా చాలా చిన్న ఆయుష్యం కలిగిన పువ్వులు ఉదయం తెంపితే వికసిస్తూ పరిమళిస్తూ ఉంటాయి. మధ్యాహ్నానికి కొంచెం వాడిపోతాయి, సాయంకాలం వరకు అవి ఎండిపోతాయి. అవి పుట్టి వెళ్ళిపోయే లోపల ఏం చేయాలి అనే నియమాలు వస్తారా? రారు. ఆలయం పక్కకే ఒకరు నివసిస్తుంటారు, ఆయన రాలేడు. ఆలయానికి ఓ పది మైళ్ళ దూరంలో ఉంటాడు ఆయన, ఆయన వస్తాడు. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క అదృష్ట భాగ్య విశేషాన్ని బట్టి ఈ పువ్వులు కలిసి ఉండడంలో వాటి మధ్యలో అరమరికలు లేకుండా జీవిస్తుంటాయి. మనము కూడా అట్లాగే జీవించాలని చెప్తుంది ఆ పువ్వులు. అని విధానం అది, దీని విధానం ఇది. అట్లాగే అది చిన్నగా ఉంది మల్లె పువ్వు, నేను పెద్దగా ఉందని అనుకోదు కమలం. ఆ కమలాన్ని చూచి ఓ గులాబీ పువ్వు కూడా అనుకోదు, దానిలాగా నేనుంటే బాగుండు.
ఎదగటం అంటే నా అందం నాదే, నా బ్రతుకు నాది, దానందం దాందే, దాని బ్రతుకు దాందే అనుకుంటుంది ఆ పువ్వులు. పువ్వులే కాదండి, పక్షులు కూడా అంతే. కాకి పక్కన నెమలి కూర్చుంటే నేను నెమలి అంత అందంగా లేని అని అనుకోదు. నా బ్రతుకు నాది, దాని బ్రతుకు అదే. కానీ భగవంతుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఇచ్చాడు. ఎవరి ప్రత్యేకత దానికే ఇచ్చి. చిలుక చాలా అందంగా ఉంది, కానీ దానికి టైం ఫంక్చువాలిటీ లేదు. కానీ టైం ఫంక్చువాలిటీ ఉంది ఇంకో పక్షి ఉంది, అది కోడి పక్షి. సహజంగా ఒక నిమిషం సెకండ్ ఆలస్యం లేకుండా టైమును మనకు గుర్తు చేస్తూ ఉంటుంది అది. మరి మరొక పక్షికో అందమైన ఈకలు ఇచ్చాసులు తీసుకొని వెళ్ళిపోతే రామునికి తోవ తెలియకపోతే రాముడు అంటే నెమలి చెప్తుంది, రామా నీవు సీతాదేవి కోసం వెళుతున్నావు కదా, నీకు తోవ తెలియదు కదా, అందుకోసం తోవ గుర్తు కోసం నా ఈకలన్నీ పీకేస్తూ పీకేస్తూ మార్గంలో వేసుకుంటూ వచ్చాను. అవతారంలో నీ ఈకల్ని నా నెత్తి మీద పెట్టుకుంటానన్నాడట రామచంద్రమూర్తి. అలాగే పెట్టుకున్నాడు కృష్ణావతారం. ఇన్ని రకాల గుర్తులు మనకు తెలియజేయడానికి కోసం భగవంతుడు పక్షుల రూపంలో, పువ్వుల రూపంలో మనిషిలో ఉండే గొప్పతనం ఏమిటని చూసి కాపీ కొడుతూ ఉంటాడు. వాళ్ళలాగా నేను మాట్లాడాలి, వాళ్ళలాగా నేను నవ్వాలి, వాళ్ళలాగా నేను ఉండాలి అని కాపీ కొట్టే లక్షణం మనిషికి ఉంది కనుక ఇదొక మంచి లక్షణం అని మనిషి కోసమే గ్రంథాలు కానీ ఉపన్యాసాలు కానీ, లేకపోతే మళ్ళీ అసలు పుస్తకం ఒక్క జన్మలో ఆఖరికి ఒక గంట సేపైనా నడవగలిగితే మనుషులుగా పిలువబడతారు అని.